సో ఇవన్నీ కూడా మనకు వీళ్ళు ఇచ్చిన రోడ్ మ్యాప్లో ఉంది. సో ఇక్కడ మనకు ఫేజ్ వన్లో ప్రైస్ ఎలా ఉండబోతుంది, phase two, phase three, phase four, phase ఫైవ్లో ప్రైస్ ఎలా ఉండబోతుంది అనే దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఐసీఓ టైం లైన్స్ అని చెప్పేసి. ఫేజ్ వన్లో వచ్చేసి కాయిన్ ప్రైస్ ఐఎన్ఆర్ వచ్చేసి జీరో పాయింట్ జీరో వన్ పైసా నుంచి జీరో పాయింట్ జీరో ఫోర్ పైసా వరకు ఉండబోతుంది అని చెప్పారు. ఫేజ్ టూలో వచ్చేసి జీరో పాయింట్ జీరో ఫైవ్ పైసా నుంచి zero point zero five fifty paisa వరకు ఉండబోతుంది అని చెప్పారు. ఇప్పుడు మనం ఫేజ్ వన్లోనే ఉన్నామండి, ఇంకా ఫేజ్ టూలోకి త్వరలో వెళ్ళే ఛాన్స్ ఉన్నది. తర్వాత ఫేజ్ త్రీలో వచ్చేసి ఇక్కడ ఐఎన్ఆర్ వచ్చేసి జీరో పాయింట్ సిక్స్టీ పైసా నుంచి వన్ పాయింట్ ఫిఫ్టీ త్రీ పైసా వరకు ఉంటుంది అని చెప్పేసి మనకు ఫేజ్ త్రీలో చెప్పారు ఇక్కడ వచ్చే డెవలప్మెంట్. ఫేజ్ ఫోర్లో వచ్చేసి మనకు వన్ రూపీ సిక్స్టీ పైసా నుంచి త్రీ రూపీస్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ రోడ్ మ్యాప్లో మనకు ఇవ్వడం జరిగింది. అలాగే ఫేజ్ ఫైవ్లో వచ్చేసి three rupees fifty fifteen paisa నుంచి ఫోర్ రూపీస్ టెన్ పైసా వరకు ఉండొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారండి. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, ఫేజ్ ఫైవ్ కంప్లీట్ అవ్వడానికి మేబీ వన్ ఇయర్ పట్టొచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టొచ్చు. Okay, maybe one and half year పోనీ టూ ఇయర్స్ పట్టింది అనుకుందాం. ఇక్కడ చూడండి, ఫేజ్ వన్లో మనకు వన్ పైసాతో స్టార్ట్ అయిన కాయిన్ ఇప్పుడు రెండు పైసలు ఉందండి, ఇంకా ఫోర్ పైసాకి వెళ్ళలేదు. ఫేజ్ వన్లోనే ఉన్నాం మనము. మీరు యాప్లో లాగిన్ అయ్యి చెక్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. మనము ఫేజ్ వన్లో ఉన్నాం. ఫేజ్ ఫైవ్ కంప్లీట్ అయ్యేసరికి ఇక్కడ మినిమం ఫోర్ రూపీస్ ఉండబోతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఎన్ని రెట్లు మనకు ఇన్కమ్ ఉంటుంది అనేది ఒకసారి మీరు అంచనా వేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళ సప్లై వచ్చేసి మొత్తం total one twenty five billion coins అండి. సెవెంటీన్ బిలియన్ కాయిన్స్ వచ్చేసి టీమ్ అలొకేషన్లో ఉంటాయి. One zero eight billion coins వచ్చేసి బర్నింగ్ ఇన్ ఫ్యూచర్ అంటున్నారు. టెన్ బిలియన్ కాయిన్స్ మాత్రమే మనకు క్యాల్కులేటింగ్ సప్లైలో ఫ్యూచర్లో సప్లైలో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఓకే, అంటే నూట ఇరవై ఐదు బిలియన్స్లో టీమ్ అలొకేషన్లో మనకు పదిహేడు బిలియన్స్ ఉంటాయి, నూట ఎనిమిది బిలియన్ కాయిన్స్ బర్నింగ్ అవుతాయి. అప్పుడు మనకు తర్వాత మనకు మార్కెట్లో సప్లైలో ఉండేది మాత్రం ఓన్లీ టెన్ బిలియన్ కాయిన్స్. అంటే కాయిన్ ప్రైస్ అయితే చాలా అంటే ఇవి one zero eight billion coins ఎప్పుడైతే బర్నింగ్ అవుతాయో, టెన్ బిలియన్ కాయిన్స్ ఎప్పుడైతే మార్కెట్లో సప్లైలో ఉంటాయో అప్పుడు కాయిన్ ప్రైస్ అనేది చాలా హెవీగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొనుక్కునే ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే అని చెప్పొచ్చు. ఫోర్ రూపీస్ వరకు కొనుక్కునే ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే అని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ మనకు ఫేజ్ వన్లో టెన్ బిలియన్ కాయిన్స్, ఫేజ్ టూలో ట్వంటీ బిలియన్ కాయిన్స్, ఫేజ్ త్రీలో twenty five billion coins, phase ఫోర్లో వచ్చేసి థర్టీ బిలియన్ కాయిన్స్, ఫేజ్ ఫైవ్లో వచ్చేసి ట్వంటీ త్రీ బిలియన్ కాయిన్స్, మొత్తం one twenty five billion coins అనేది వీళ్ళు మార్కెట్లోకి తెస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత సో కాయిన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కంక్లూజన్ వచ్చేసి జైమాక్స్ కాయిన్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు స్టడీ చేయొచ్చు. Jaimax coin aim to aims to make a significant impact in the The crypto currency space by providing a secure, scalable and cost effective token solution on the Binance Smart Chain with a strong technical foundation and clear strategic roadmap and commitment to regulatory com- compliance. Jaimax Coin is well po- positioned to drive innovation and adoption in the digital finance ecosystem అని చెప్పేసి వీళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఫ్యూచర్లో డెబిట్ కార్డ్స్ కూడా, క్రెడిట్ కార్డ్స్ అంటే డెబిట్ కార్డ్స్ ఈ కాయిన్ నుంచి మనం స్వాప్ చే మనం ఏటీఎం కార్డ్ ఏ విధంగా అయితే వాడుతున్నామో ఆ విధంగా వాడుకునే విధంగా వీళ్ళు కాయిన్స్ కూడా కార్డ్స్ కూడా తీసుకొస్తామని చెప్పేసి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. ఓకే, సో వీలైనంత త్వరగా మీరు మినిమం దీనిలో రెండు వేల ఐదు వందలతో కాయిన్స్ కొనుక్కునే ఆప్షన్ అయితే వీళ్ళు మనకి ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ మనకు యాప్లోకి వెళ్ళేసి డైరెక్ట్ మనం కొనుక్కోవచ్చు. అది ఎలా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. సో ఇది వెబ్సైట్ అండి. వెబ్సైట్లో మనం లాగిన్ అవుతే మనకి ఇలాంటి ఆప్షన్స్ వస్తాయి. వీళ్ళు ఫస్ట్ ఫేజ్ వన్లో ఉన్నారు. సో ఫేజ్ వన్లో మనకు ఉండే ప్రైస్ ఇవన్నీ కూడా మనకి ఇచ్చారు. ఇది ఫేజ్ టూ అండి. ఫేజ్ టూలో ఉండే ప్రైస్ అంత ఇచ్చారు. తర్వాత ఫేజ్ త్రీ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. So phase four phase four phase ఫోర్లో కూడా మనకు వన్ రూపీ సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫేజ్ ఫైవ్లో కూడా మనకు త్రీ త్రీ రూపీస్ ఫిఫ్టీ పైసా నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది పూర్తి ఇన్ఫర్మేషన్. సో దీనికి మనకు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి సో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు నాకు.